Heart congratulation, heart congratulation. ఏంటో నిలబడ. Heart congratulation.
మా సుధా వేసాయి కదా మనకి.
ఇచ్చాడు మన ఇద్దరికి.
వెంకటేశ్వర స్వామి నిలబండి. ఓకే.
తెలుగు తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కానీ కేంద్రంలో వచ్చిన తర్వాత జరిగినటువంటి ఈ నాలుగు నెలల కాలంలో వాళ్ళు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మనం ఒకసారి చూస్తే, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే ఒక పథకాలన్నీ కూడా ఆ రోజు ప్రకటించడం, ప్రజలందరూ ఆ కూటమి వైపు మొగ్గి గెలిపించడం జరిగింది. మనందరం చూసాం, సంతోషం. ఆయన ఇచ్చిన గ్యారంటీలన్నీ కూడా మహాశక్తి, తల్లికి వందనం, పదిహేను వేల రూపాయలు ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పదిహేను వేలు వేస్తానని చెప్పి ఎన్నికల వాగ్దానంలో చెప్పినటువంటి విషయం మీరు విన్నారు, మేము విన్నాం, రాష్ట్ర ప్రజలు విన్నారు. దాంతో తర్వాత ఆడబిడ్డ నిధి ప్రతి మహిళకి అదొక పదిహేను వేలు వేస్తా అన్నాడు. పదిహేను వేలు పదివేల పదిహేను వందలు సారీ పదిహేను వందలు. ఉచిత బస్సు ప్రయాణం అన్నాడు. మహిళలందరూ సంచులు తీసుకొని ఎప్పుడు ఈ ప్రయాణం చేయాలా, మేము ఉచితంగా అన్ని ఊళ్ళకి పోవాలని మన రాష్ట్రంలో ఎదురు చూస్తున్న సందర్భం ఉంది. ఇంకా నాలుగు నెలలు అయింది. ఎందువల్ల చెప్తున్నానంటే, కర్ణాటకలో మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పిన తర్వాత రెండు నెలల్లోనే దాన్ని కార్య దాన్ని ఒక అమలుపరిచాం. తెలంగాణలో కూడా మూడు నెలల్లో అమలుపరిచాం. ఇక్కడ నాలుగు నెలలు పూర్తయిపోయింది. అయినా ఇంకా ఎప్పుడు చేస్తారని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఈ ఉచిత మహిళా ప్రయాణం అనేది చాలా అవసరం కూడా. అది మీరు ప్రకటించారు, త్వరగా చేస్తాను. ఉచితంగా మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు, అది దసరాకి ఇస్తానన్నారు, మళ్ళీ దీపావళి అంటున్నారు. ఎప్పుడు అవుద్దో తెలియదు. ఆ ఉద్యోగాలు వెంటనే ఇవ్వమని మేము చెప్పాల. అప్పట్లోపల ప్రభుత్వం అధికారంలోకి రాగానే నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తాననింది వాస్తవం కాదా?
ఇవన్నీ కూడా ప్రజలకు అవసరమే. తర్వాత రైతులు పెట్టుబడి కింద ప్రతి రైతుకి సన్నకారు చిన్నకారు అనేది లేకుండా ప్రతి రైతుకు కూడా ఇది ఇరవై వేల రూపాయలు పెట్టుబడి కింద ఇస్తానని చెప్పినటువంటి అంశం చంద్రబాబు నాయుడు గారు నిజం కాదా అని అంటున్నాను. ఇప్పుడు రైతులు నారాతులు వేసుకునేటటువంటి నాలుగు ఈ సంవత్సరంలో ఈ ఈ సీజన్ తప్పిన తర్వాత తర్వాత ఇచ్చి కూడా వేస్ట్. వీటిని అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని సూపర్ సిక్స్ అన్నారు, ఒకటి కూడా కొట్టలేదని రన్ అని నా ఉద్దేశం. కరెక్ట్గా సూపర్ సిక్స్ అన్నారు, ఒక రన్ను కూడా పూర్తి స్థాయిలో కొట్టలేదనేది మా కాంగ్రెస్ పార్టీ యొక్క డిమాండ్. పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు కూడా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అవినీతినంతా ఆమె ఎండగడుతుంది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చేసేటటువంటి సూపర్ సిక్స్లు అన్నింటిని కూడా నిరసన కార్యక్రమాలు మేము మా జిల్లాలో కూడా మొన్న కలెక్టరేట్ కాడ కార్యక్రమాన్ని నిరసన కార్యక్రమాన్ని చేసాం. నూరు రోజుల వాళ్ళ నూరు రోజుల పండగలో ఏం సాధించారు అని చెప్పి మేము అడగటం జరిగింది. ఇప్పుడు కూడా మేము చెప్పేది ఏంటంటే డీటెయిల్గా ఈ జిల్లాలో ఈ ఈ మన రైతులకి కనీసం పెట్టుబడి కింద గత ప్రభుత్వం అన్న ఏదన్నా రైతు భరోసానో ఏదన్నా ఒకటి అకౌంట్లో వేసే పరిస్థితి ఉండింది. ఈరోజు అది కూడా లేదు. అది ఎప్పుడు చేస్తారు అని అడుగుతున్నాం. నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు, మూడు వేల రూపాయలు ఇస్తారా, ఉద్యోగం ఇస్తారా? మహిళలు ఎదురు చూస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణం ఎప్పుడని, అది లేదు. సరే, మహిళ ఎదురు చూస్తుంది, పదిహేను వేల రూపాయలు పిల్లలు స్కూల్స్ కూడా స్టార్ట్ అయిపోయినాయి, ఎప్పుడు వేస్తారు పదిహేను వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లని ఎదురు చూస్తున్నారు. Fee reimbursement Jaganmohan Reddy pending పెట్టున్నాడు, అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పారు చంద్రబాబు గారు ఎన్నికల్లో. ఎంతోమంది యువకులు ఈరోజు పేదవాడు కాలేజీలో చేర్చుకొని కాలేజీలు ఇబ్బంది పెడుతున్నారు, కాలేజీ యాజమాన్యం పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు, అప్పులు చేసి మెడల్లో పుస్తులు ఆస్తులు అమ్మి ఫీజులు బిడ్డలు చదువులు పోతాయని చెప్పి కట్టిన పరిస్థితులు అనేకం ఉన్నాయి. ఇవన్నీ కూడా అందరి కంటికి కనపడవు, కానీ సామాన్యుడు నలిగిపోయేటటువంటి అంశాలు. మిమ్మల్ని నమ్మి భారీ మెజారిటీతో మీ యొక్క జనసేన, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమిని ఆదరించిన దానికి ఇదే అని చెప్పి నేను ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అనేటటువంటి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబుని ఎందుకు ప్రశ్నించడం లేదు అని మేము అడుగుతున్నాం.
మేము అడిగేది కూడా తిరుపతి దాని మీద సిట్ కాదు, సిబిఐ కాదు. సిబిఐ అనేది క్రిమినల్ యాక్టివిటీ మీద వేసేటటువంటి అంశం కాబట్టి సుప్రీంకోర్టు పర్యవేక్షణలో చీఫ్ జస్టిస్ వాళ్ళ యొక్క పర్యవేక్షణలో దాన్ని న్యాయ విచారణ చేసి తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం. వీటినన్నింటినీ జరుగుతున్నటువంటి అంశం ఈ నూరు రోజుల పండక్కి జరిగినటువంటి అంశాలను కూడా మేము ప్రజల దృష్టికి తేవాలనే కానీ ఒక ఆరు నెలలు అయితే మేము కూడా మాట్లాడకూడదు అనుకున్నాం. ఏం సాధించారని మీరు నూరు రోజుల పండగ చేసుకుంటున్నారని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎన్నో అంశాలు కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశ ప్రజల కోసం చేశాం. మేము మేము అడిగే హక్కు మాకుంది. మిమ్మల్ని అడిగేవాళ్ళు అడిగితే ఇప్పుడు కమ్యూ వామపక్ష పార్టీలు అడగాల, కాంగ్రెస్ పార్టీ అడగాల, లేదా ప్రతిపక్షంలో ఉండేటటువంటి సాక్షి వాళ్ళు అడగాల, సాక్షి వాళ్ళు అంటున్నారు, జగన్ అడగాల. ఇవన్నీ కూడా ఒక ఒక ప్లాన్గా అంటే మెంటల్ ఇప్పుడు ప్రజల్ని తప్పుదోవ పట్టించేదానికి ప్రయత్నం తప్ప నిజమైనటువంటి. సరే, ఇంకొకటి కూడా అడగదాం, బడ్జెట్ లేదు అంటాడు చంద్రబాబు నాయుడు గారు. పదకొండు లక్షల కోట్లు అప్పులు చేసిపోయాడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. మీరు అప్పులు చేసి జగన్మోహన్ రెడ్డి పదకొండు లక్షల కోట్లు అప్పు చేసిపోయిన అన్నవాళ్ళు మీరు ఈ పథకాలన్నీ ప్రజలకి ఏ విధంగా మీరు డబ్బులు సమకూర్చి ఇవ్వాలని అనుకుంటున్నారు అనేది కూడా చెప్పాలి బాబు గారు. దానికి శ్వేతపత్రం ఇవ్వాలి. సరే, కేంద్రంలో నీ మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉంది కదా, మీరేం సాధిస్తున్నారు? ఈ నాలుగు నెలల్లో అప్పుగా తీసుకున్న పదిహేను వేల రూపాయలు అమరావతి పదిహేను వేల రూపాయలు చాలు, పదిహేను వేల కోట్లు సరిపోతుంది అని చెప్పి నేను మాట్లాడాను. పోలవరాన్ని ఇచ్చేశారు ఇచ్చేశారని చెప్పి మేము మీడియాలో చూడడం, పత్రికలో చూడడం, పోలవరాన్ని దాన్ని పూర్తి స్థాయిలో ఇప్పటికీ పట్టించుకోనేటువంటి పరిస్థితి. స్టీల్ ప్లాంట్, వైజాగ్ స్టీల్ ప్లాంట్ని దాన్ని ఒక పథకం ప్రకారం వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు దాన్ని శ్రీకారం చుట్టారు బీజేపీ ప్రభుత్వం. తర్వాత అక్కడ ఐఎన్టీయూసీ అనేది కాంగ్రెస్ అనుబంధ సంస్థ, అక్కడ ఉండేటటువంటి కార్మిక సంఘాలను కూడా వ్యతిరేకించిన తర్వాత కొంత స్లో అయ్యారు. ఎన్నికలప్పుడు ఏం చెప్పారు? స్టీల్ ప్లాంట్ ఇక్కడి నుంచి కదిలే ప్రసక్తే లేదు, మేము దీన్ని ఇక్కడే ఉంచుతాం, ఇంకా ఇది జరగదని చెప్పి బీజేపీ వాళ్ళు చెప్పారు, తెలుగుదేశం పార్టీ చెప్పింది, జనసేన పార్టీ. ఈరోజు జరిగే ప్రక్రియ మీరందరూ చూస్తున్నారు. ఒక పథకం ప్రకారం నీరు గార్చేస్తున్నారు, దాన్ని దాని అధికారులందరినీ పంపించేశారు, దాన్ని నష్టాలు ఊబిలోకి నెట్టేశారు. ఆల్రెడీ చేయి దాటిపోయే పరిస్థితి కూడా వచ్చేసింది. దీన్ని విశాఖ హక్కు, ఆంధ్రుల హక్కు, విశాఖ అంటే విశాఖ స్టీలు ఆంధ్రుల హక్కు అని చెప్పి ముప్పై మూడు మంది బలిదానంతో సాధించుకున్నటువంటి స్టీల్ ప్లాంట్ అది అని చెప్పి మేము మనం చేస్తున్నాం. ఇటువంటి అన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం చేసేటటువంటి అంబానీల కోసం, ఆదానీల కోసం చేసేటటువంటి దాంట్లో సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు పడొద్దు, నీ వల్ల నీ నీ యొక్క నీ సపోర్టుతో ఆధారపడి వాళ్ళు ఉండేటప్పుడు నువ్వు ఇవన్నీ సాధించాల్సిన అవసరం ఉందని చెప్పి మేము మనం చేస్తున్నాం. ప్రత్యేక హోదాను గురించి ఊసలేదు. విభజన చట్టంలో పెట్టిన అంశాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు దయ వల్ల కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. దాన్ని సాధిస్తాడని చెప్పి మేమందరం కూడా నమ్మాం. నిజంగా రాష్ట్రానికి మేలు జరుగుతుంది, ఎవరు గెలిచినా దాన్ని స్వాగతించాలి. ఈరోజు అటువంటి పరిస్థితులు కాకుండా స్టీల్ ప్లాంట్ని నిర్వీర్యం చేసి మళ్ళా దాన్ని దారాదత్తం చేసే పరిస్థితికి వచ్చింది అని చెప్పి మేమందరం కూడా దాన్ని, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని వ్యతిరేకించాలి, దాన్ని నిలుపుదల చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంత బలం ఉండి నీ మీద కేవలం ఆధారపడి కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇట్టాటప్పుడు కూడా నువ్వు సాధించలేకపోతే మీరు కూడా నరేంద్ర మోడీకి బొమ్ము కాస్తున్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, ఆయన కూడా ఈ రాష్ట్రాన్ని గురించి ఆలోచించాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తుని గురించి ఆలోచించాలి. ఆయన కూడా తిరుపతి దేవస్థానం దాంట్లో గతంలో ఈ మామూలుగా నేను పవన్ కళ్యాణ్ గారిని నాస్తికుడు అనుకున్నాను. ఎందుకంటే ఒక ఒక టీవీ అంతకుముందు వాళ్ళ ఫాదర్ దీపారాధన చేస్తే సిగరెట్ వెలిగించుకున్నాడు మా నాయన అని చెప్పి అని ఉన్నాడు గతంలో, నేను చూశాను. అంటే మా నాయనకి దేవుడు అనేది లేదని ఉండొచ్చు, నీకు ఉండొచ్చు, ఫాదర్కి లేకపోవచ్చు, దాన్ని మేమేం అడగల. ఆ రోజు ఆ సమయానుకూలంగా ఆ రోజు చంద్రబాబుని విమర్శించావు, జగన్మోహన్ రెడ్డిని విమర్శించావు, బీజేపీ పార్టీని కూడా విమర్శించిన సందర్భాలు ఉన్నాయి. ఓకే, మీరు అలయన్స్లో ఉన్నారు, అంతరాత్మ ప్రకారం రాజకీయాలు చేయాలి, ప్రజల కోసం సేవ చేయాలని గెలిచిన తర్వాత, గెలిచేదాకా ఒక మాట, గెలిచిన తర్వాత ప్రజలను మోసం చేసి రాజకీయాలు చేయడం అనేది చాలా అన్యాయం, చాలా శోచనీయం. ఇది రాష్ట్రాన్నే కాదు రాష్ట్ర భవిష్యత్తుని నాశనం చేసేటటువంటి పరిస్థితి వస్తుంది. మేలుకోలమని, మేలుకొని రాష్ట్రానికి మేలు చేయమని చెప్పి మా ప్రధానమైనటువంటి డిమాండ్. నరేంద్ర మోడీ గారు కూడా కేవలం మన ఆంధ్ర రాష్ట్ర బలంతో, మన ఎంపీల బలంతో ఆయన ఈరోజు మెజారిటీలో ఉన్నాడు కాబట్టి ఈయన డిమాండ్ చేయాలి, వాళ్ళు ఇవ్వాలి. బీజేపీలో పురంధేశ్వరి గారు రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు, వాళ్ళ తండ్రి గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు. ఈ రాష్ట్ర పరిస్థితులను తెలుసు, అందరిని విమర్శిస్తుంది ఆమె. మీరు కూడా మెడలోంచి నరేంద్ర మోడీ దగ్గర పోయి కూర్చొని మీరు మా మీ మీ కూటమి, మీ ఎన్డీఏ కూటమి అధ్యక్షులు, ముఖ్యమంత్రి అందరూ పోయి మన రాష్ట్రానికి కావాల్సినవి సాధించాల్సిన అవసరం ఉంది కాబట్టి దాన్ని తప్పకుండా సాధించాలి. లేకపోతే ఈ మన స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ ఇక్కడ ఇచ్చిన ఈ పథకాల మీద కూడా ప్ర ప్రజాక్షేత్రంలో మేము కూడా ప్రతిరోజు నిరసన కార్యక్రమాలు, ధర్నా కార్యక్రమాలు ప్రజల దృష్టికి తీసుకొచ్చి ప్రజల్ని చైతన్యవంతులు చేసే పరిస్థితిని రాబోయే రోజుల్లో వస్తాయి. మేము కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ జిల్లాలో ఎన్నికల తర్వాత కార్యాచరణ మొదలుపెట్టాం. మండల ప్రెసిడెంట్లు మళ్ళా యాక్టివ్గా ఉండే మండల ప్రెసిడెంట్లు ఉంచుతాం, పని చేయనటువంటి వాళ్ళు తీసేస్తాం, మళ్ళీ కొత్త వాళ్ళు వేస్తాం, కొత్త కమిటీలన్నీ వేస్తాం, ఇన్ఛార్జీలు కూడా నియమిస్తున్నాం. వీటినన్నింటిని కూడా ఈ పార్టీని బలోపేతం చేసే దశలో మేము కూడా ఒక కార్యాచరణని రూపొందించుకునే దానికి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసి మీ నాలుగు మాటలు మాట్లాడేటువంటి మీ అందరూ కూడా పత్రికా సోదరులకి, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్. ఇంకోటి ఏంటంటే, నరేంద్ర మోడీ గారు గత ప్రభుత్వంలో మన కృష్ణాపట్నం పోర్టు ఉదాహరణకి ఎత్తుకోండి, ఏ విధంగా మన నవయుగ యాజమాన్యాన్ని మెడలు వంచి యాభై వేల కోట్ల విలువ చేసేటటువంటి ఫ్యా కృష్ణాపట్నం ఫ్యా దీన్ని పోర్టుని మూడు వేల ఐదు వందల కోట్లకి ఇచ్చేటట్టు వాళ్ళని భయపెట్టి ఆదానికి కట్టబెట్టింది నిజం కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం, ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం తప్పుంది. ఇరవై పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వ వాటాను కూడా మెడలు వంచి తీసుకున్న దుర్మార్గమైన చర్య. ప్రైవేట్ వాళ్ళదంటే మాట్లాడి తీసుకున్నారు. మన ప్రభుత్వానికి రాష్ట్ర వాటా ఇరవై పర్సెంట్ దాంట్లో ఉండేదానికి చాలామందికి తెలియదు. గతంలో నేను కూడా ఆనాడు మేమందరం కూడా అక్కడ ప్రతిపక్ష పార్టీలు పోయి అక్కడ చెప్పడం జరిగింది. నేను కోర్టు దగ్గర ఆడ ధర్నా చేసి ఈ కంటైనర్ల విషయంలో మేము మాట్లాడినప్పుడు అప్పుడు కూడా తీసుకొచ్చాం. దానికి సమాధానం లేదు, దానికి సమాధానం చెప్పరు, దీనికి సమాధానం చెప్పరు, ఈ ఇచ్చిన అంటే హామీలన్నింటినీ నెరవేర్చరు. ఎప్పుడు నెరవేరుస్తారు ప్రజలకి ఎప్పుడని ఎవరన్నా రెండు నెలలు చూస్తారు, రెండు నెలలు చూస్తారు, మూడు నెలలు చూస్తారు, నాలుగో నెలలు వచ్చిందని చెప్పి. కాబట్టి మేము కాంగ్రెస్ పార్టీ, నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు మేము అందరం కూడా ఈ డిమాండ్స్ అన్నీ కూడా అడుగుతున్నాం. ఎప్పుడు చేస్తారు నిరుద్యోగ భృతి, ఎప్పుడు ఇస్తారు పిల్లల చదువులకి ఆ పదిహేను వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారు? ప్రతి బిడ్డకి పదిహేను వేలు ఇస్తా అన్నారు, ఎదురు చూస్తున్నారు. ప్రతి మహిళకి పదిహేను వేలు పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నారు, వాళ్ళ ఖాతాల్లో డబ్బులు వేస్తానన్నారు. రైతులకి ఇరవై వేలు పెట్టుబడి ఇస్తానన్నారు. అనేక అంశాలన్నీ కూడా సూపర్ సిక్స్లో ఒక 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 రన్ను కూడా తీయలేదనే మా ఉద్దేశం. వీటినన్నింటిని కూడా ఒక్కటి చంద్రబాబు నాయుడు గారు మేము కోరేది కూడా ఏంటంటే, విమర్శించేదానికన్నా చంద్రబాబు నాయుడు గారు చేయాల్సిన ప్రధానమైనటువంటి అమరావతి రాజధానికి పూర్తి స్థాయిలో ఉచితంగా నిధులు తీసుకొచ్చి దాన్ని నిర్మాణాన్ని చేపట్టాలి. పోలవరం ప్రాజెక్టు మన ఆంధ్ర జీవనాడైనటువంటి మన పోలవరం ప్రాజెక్టు రైతులకి కానీ ప్రజలకు కానీ తాగునీరు సాగునీరుకి ప్రధానమైనటువంటి కేంద్రం దాన్ని పూర్తి స్థాయిలో నిధులు ఇవ్వాలని మనం విభజన చట్టంలో పెట్టినప్పుడు ఒప్పుకున్న కేంద్రం అరకొర నిధులు ఇచ్చి కన్నీళ్లు తుడుస్తున్నారే తప్ప మరొకటి కాదు. నరేంద్ర మోడీ గారి దీంట్లో గుప్పిట్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, ప్రతిపక్ష నాయకుడిగా ఆయన చేతుల్లో కీలుబొమ్మగా ఉండింది వాస్తవా కాదని మేము అడుగుతున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి కేంద్ర ప్రభుత్వం ఉంటే ఇవన్నీ సులభంగా మనం రాష్ట్రంలో ఉండేటటువంటి లోటు బడ్జెట్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, సాధించుకోవాల్సిన అంశాలన్నీ ఉన్నాయి. నేను చెప్పినటువంటి విభజన చట్టంలో పెట్టినటువంటి చట్టాలని సాధించుకునే దానికి అవకాశం ఉంది. ఆయన డిమాండ్ చేసి ఒత్తిడి చేసి సాధించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఎందువల్ల చంద్రబాబు నాయుడు గారు భయపడుతున్నారు?
ముఖ్యంగా సూపర్ సిక్స్ అనే పథకాలను అధికారం రాగానే అది సూపర్ డూపర్ డూప్ అయిపోయిన అయిపోయింది ఆ పథకాలన్నీ కూడా. ఈరోజు ముఖ్యంగా ఆ పథకాలని అమలుపరచలేక ఆయన కేవలం తిరుమల వెంకటేశ్వర స్వామి మీద ఆయన ఒక అపవాదు వేయడం అది ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా ఆందోళన కలిగించే కార్యక్రమం అయిపోయింది. ఈరోజు లడ్డు ఒక తయారీలో ఒక కొన్ని ఆయిల్ దాంట్లో కలుపుతున్నాయని ఆయన తెలుసు, ఆయనకి ముందుగానే ప్రభుత్వం రాకముందు తెలుసు ఆయనకి. కేవలం ఈరోజు గవర్నమెంట్ అధికారం వచ్చిన దాన్ని ఇప్పుడు ప్రవేశపెట్టి హిందూ మతంలో అందరూ కూడా ఒక కలత చెందే విధంగా ఆయన చేయడం జరిగించిన దుర్మార్గం. అదేవిధంగా ఆయనకు తోడుగా పవన్ కళ్యాణ్ దశావతారాలు, దశావతారాలు అంటే గతంలో కమల్ హాసన్ సినిమా దశావతారం వచ్చి రకరకాలుగా ఆయన వేషాలు వేస్తుంటాడు. అదేవిధంగా కమల్ హాసన్ కూడా కమల్ హాసన్ వేసిన వేషాలే ఈరోజు పవన్ కళ్యాణ్ వేస్తున్నాడు. ఆయన వేషాలకి మధ్య తెప్పి చంద్రబాబు నాయుడు ఏమీ చేయలేకున్నాడు. వాళ్ళిద్దరు కూడా సమన్వయంగా మన ఆంధ్ర రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చేయాలా అనే దృక్పథంతో రాష్ట్రానికి మేలు చేయాలా, మీరు ఇచ్చిన పథకాలన్నీ కూడా అమలు చేయాలని కూడా మనసావాచ కోరుకుంటూ.